మరో బ్రేకింగ్ News చూస్తున్నాం. పరువు నష్టం కేసులో తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి ఎడప్పాడి పళనిస్వామి 1,10,00,000 రూపాయలను పరిహారంగా అందుకోనున్నారు. 2017 కొడనాడు ఎస్టేట్ కేసుకు సంబంధించి ప్రధాన నిందితుడి సోదరుడు ధనపాల్ చేసిన ఆరోపణలపై పళనిస్వామి కోర్టును ఆశ్రయించగా తాజాగా ఈ కేసులో తుది తీర్పు వెలువరించింది. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలితకు చెందిన కొడనాడు ఎస్టేట్లో తొలుత సెక్యూరిటీ గార్డు మృతి చెందాడు. ఆ తర్వాత మరో ముగ్గురు రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయారు. అనంతరం ఎస్టేట్ సీసీటీవీ కెమెరాల ఇన్ఛార్జి ఒకరు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ కేసు ఇంకా కోర్టులో పెండింగ్లో ఉంది. ఈ కేసులో ప్రధాన నిందితుడి సోదరుడు ధన్పాల్ పళనిస్వామిపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ ఘటనల వెనుక పళనిస్వామి హస్తముందని ఆరోపించారు. దీంతో పళనిస్వామి పరువు నష్టం దావా వేశారు. ఈ కేసులో తాజాగా మద్రాస్ హైకోర్టు తీర్పు వెలువరించింది. ఈ సందర్భంగా జస్టిస్ ఆర్ఎంటీకా రామన్ మాట్లాడుతూ పళనిస్వామి ప్రతిష్టను తగ్గించాలనే ఏకైక ఉద్దేశంతో ప్రతివాది ధనపాల్ ఈ ఆరోపణలు చేసినట్లు పేర్కొన్నారు.